హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే మీ ముందుకి ఒక మంచి విషయంతో వచ్చానండి. అదేంటంటే నా యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయిందండి. మీకు కూడా తెలియాలని ఫోటో కూడా పెట్టాను చూడండి. చాలా thanks అండి అందరికీ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇప్పుడైతే మీ ముందుకి మంచి వీడియోతో వచ్చానండి. అదేంటంటే ఇంట్లోనే ఖాళీగా ఉంటూ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే ఉపయోగపడుతుందండి. పెన్సిల్స్ తయారు చేయడం అండి. ఇంట్లోనే ఉంటూ పెన్సిల్స్ ఎలా తయారు చేయాలి, చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలన్నది ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టిన ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఫస్ట్ వస్తాయి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది వరకు రీచ్ అవుతుంది. వీడియోలోని కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్ నాదే ఉంటుంది చూడండి. వీళ్ళ ఫోన్ నెంబరు, అడ్రస్ ఇస్తాను, కామెంట్ చేస్తాను. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ డ్యామేజ్ వచ్చింది కదా, ఇలా డ్యామేజ్ వచ్చిన పెన్సిల్కి వీళ్ళు ఎంత మనీ ఇస్తారు అన్నది కూడా ఈ వీడియోలో వివరంగా చెప్తాము చూడండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది.
నమస్తే అండి.
మేడం, మిషన్ కాస్ట్ ఎంత, ఈ పెన్సిల్స్ ఎలా రెడీ చేయాలన్నది మా సబ్స్క్రైబర్ల కోసం చెప్పండి.
మన 1,50,000 నుంచి మన దగ్గర స్టార్ట్ అవుతుంది. 1,50,000 నుంచి ఒక 3 టైప్ ఆఫ్ వేరియేషన్స్ లో ప్రైజెస్ ఉన్నాయి. మిషన్ వచ్చి velvet pencil making machine.
ఇవి ఇలా ప్లెయిన్ గా వస్తాయి.
ప్లెయిన్ పెన్సిల్స్ వస్తాయి.
ఓకే,
దీనికి మనం పౌడర్ ప్యాకెట్ ఇలా వస్తుంది. పౌడర్, గమ్ ఇవన్నీ కలుపుకొని మనం పెన్సిల్ అనేది ఇలా చేయాలి.
ఇలా రెడీ చేయాలి.
ఇలా రెడీ అవుతాయి.
ఓకే, అలా ప్లెయిన్ గా ఉన్న పెన్సిల్ని మనం ఇలా రెడీ.
అలా రెడీ అవుతాయి. మనకి ఓవరాల్ గా 12 to 13 colours అనేవి మెన్షన్ అవుతాయి. మనకి కస్టమర్ కి కలర్ రిక్వైర్మెంట్ అనేది ఉండదు. ఏదన్నా బైబ్యాక్ లో మనమే తీసుకుంటాం కాబట్టి. మిషన్ లో 30 సెకండ్స్ టైమర్ అనేది వస్తుంది. మిషన్ ఆన్ చేయంగానే 30 సెకండ్స్ టైమర్ అనేది వస్తుంది. 30 సెకండ్స్ లో 1,50,000 అయితే 3 పెన్సిల్స్ మేక్ అవుతాయి.
ఓకే
ఇంకా వేరియేషన్స్ ఉన్నాయన్నాను, మిషన్ ప్రైస్ మారే కొద్దీ 4 పెన్సిల్స్ కూడా ఉన్నాయి, అది
ఓకే, అంటే మనం ఈ మిషన్ కి డబ్బు అమౌంట్ పెట్టిన దాన్ని బట్టి ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ మిషన్ లో 4 పెన్సిల్స్ తయారు చేసుకోవచ్చు 30 సెకండ్స్ లో.
ఉంటాయి. ఇది 4 పెన్సిల్స్ తయారు చేసుకోవచ్చు 30 seconds లో, depending on customer work.
Okay, ఈ
ఇప్పుడు కస్టమర్ తీసుకొని బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటుంది. పెన్సిల్ కి క్యూబ్ లో పెట్టుకోవాలి, పెన్సిల్స్ అనేవి ఇలా పెట్టుకోవాలి, గమ్లో ముంచుకోవాలి.
ఈ డ్రాప్ అవుట్ అంతా కూడా మనకి బయట అయిపోవాలి.
ఓకే.
ఈ డ్రాప్స్ అనేవి మిషన్ లో పడితే మనకి పౌడర్ అనేది ఉండలు కట్టేస్తుంది. డోర్ ఓపెన్ చేసుకొని ఆల్రెడీ అందులో పౌడర్ ఉంది కదా, కానీ ఆ పౌడర్ సరిపోదు.
ఉంది. ఓకే.
సో మనం యాడ్ చేసుకోవాలి అనుకుంటే పౌడర్ తీసుకొని ఒక గుప్పుడు ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఓకే.
ఒకటి లేదా రెండు గుప్పుళ్ళు ఇలా స్ప్రెడ్ చేసుకుంటాం. మనం చేస్తూ ఉన్నప్పుడు అవుద్ది కదా, పౌడర్ అనేది అయిపోతూ ఉంటుంది కదా.
ఓకే. అవును. అంటే ఈ పెన్సిల్స్
సో అప్పుడు మళ్ళీ మనం యాడ్ చేసుకోవాలి,
పెట్టి మనం చేస్తాము. అప్పుడు ఈ పెన్సిల్స్ కి ఆ పౌడర్ అంటుకుంటుంది, అందులో పౌడర్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ మనం పౌడర్ అనేది వెయ్యాలి.
మళ్ళీ యాడ్ చేసుకో పౌడర్ అది చూసుకుంటే యాడ్ చేసుకోవాలి. గమ్ము కూడా సేమ్, పౌడర్ అనేది ఎప్పుడు కూడా ఇలా మూవ్ చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఇలా మూవ్ చేసాం కదా, ఆఫ్టర్ 30 సెకండ్స్ చూపిస్తాను ఉండండి. డోర్ క్లోజ్ చేస్తే 30 సెకండ్స్ టైమర్ అనేది ఉంటుంది. ఆల్రెడీ మనం క్యూబ్స్ లో పెన్సిల్స్ అనేవి పెట్టేసుకుంటాం కదా,
అవును.
అప్పుడు గమ్లో డిప్ చేసుకోవడం, మిషన్ లో పెట్టుకోవడం. ఈ క్యూబ్స్ అనేవి 100 క్యూబ్స్ అనేవి వస్తాయి.
ఇలా ఎన్ని చేయొచ్చు మేడం రోజుకి?
డిపెండింగ్ ఆన్ కస్టమర్ వర్క్ అండి. 1,50,000 మిషన్ అయితే 2000 పెన్సిల్స్ దాకా మేము తీసుకుంటాము, పెన్సిల్స్ తీసుకుంటాము.
రోజుకి 2000 పెన్సిల్స్.
2,50,000 ఒక మిషన్ ఉంది, అది వచ్చి మీకు రోజుకి 3000 పెన్సిల్స్ తీసుకుంటాము. ఇందాక మనం పౌడర్ అనేది మూవ్ చేసాం, కానీ మళ్ళీ స్టిక్ అయిపోయినట్టు అయిపోయింది చూడండి.
అవును. అవును.
సో అలా ఉంటే మళ్ళీ ఫ్రీగా ఫ్లో అవ్వదు కాబట్టి మళ్ళీ కలుపుకుంటాం, కలుపుకొని మళ్ళీ పెట్టుకోవాలి.
మళ్ళీ కలిపి ఒకసారి మళ్ళీ పెన్సిల్స్ పెట్టుకోవాలి. ఓకే.
అప్పుడే మనకి ఈజీగా వర్క్ అనేది అవుద్ది. పెన్సిల్ అనేది ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది.
Actually edge of the tip దాకా రావాలి.
అవును మేడం, ఒకవేళ ఇంట్లో మేము ఇలా తయారు చేసిన తర్వాత ఇలా ఉన్నా మీరు తీసుకుంటారు కదా?
తీసుకుంటాను, కానీ మీకు ఇలాగా పెన్సిల్ అవ్వడానికి చూడండి ఎంత గ్యాప్ ఉందో.
అవును.
ఇది చూడండి గ్యాప్ ఎంత ఉన్నాయో.
ఇలా రావాలి.
అన్ఈవెన్ పెన్సిల్స్ అన్నమాట ఇవి. అవి ఎడ్జ్ ఆఫ్ the tip మాత్రమే మనకి గ్యాప్ ఉండాలి, ఇంత గ్యాప్స్ ఉండకూడదు.
ఓకే. ఓకే.
దీనికి 2 రూపీస్ 50 పైసా ఇస్తాను. మీకు ఓవరాల్ గా పెన్సిల్ మేకింగ్ అవ్వడానికి, ఇలా రెడీ అవ్వడానికి 2 రూపీస్ 90 పైసా అవుద్ది. మేము 3 రూపీస్ 40 పైసాకి తీసుకుంటాం ఈచ్ పెన్సిల్. వచ్చింది డ్యామేజ్ పెన్సిల్ అని చూపించాను కదా, ఇప్పుడు పర్ఫెక్ట్ పెన్సిల్ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ క్యూబ్స్ అనేవి 100 వస్తాయి.
ఇప్పుడు ఆ పెన్సిల్స్ ఫుల్ గా ములగాలన్నమాట.
ఫుల్గా ములగాలి, ఫుల్గా చివరి వరకు ములిగితేనే మనకి కరెక్ట్ గా వస్తుంది.
అంటే ఈ చివరినున్న లాస్ట్ వరకు అది. ఇందాక ఏం జరిగిందంటే ఇక్కడ వరకు పెన్సిల్ ములిగింది కాబట్టి
మీకు డ్యామేజ్ పెన్సిల్ చూపించడానికి అలాగే చూపించాను,
అది. అవును. మీరు కరెక్ట్ గా అయితే అని చెప్పడానికి ఇలా అయితే మనకి కరెక్ట్ గా వస్తుంది అంతే.
అంటే ఇలా వస్తే డ్యామేజ్ అవుద్ది, కరెక్ట్ గా వస్తుంది.
మళ్ళీ సేమ్ ఒకసారి మనం ఇలా కలుపుకోవాలి. 30 సెకండ్స్ లో మనకు అయిపోతుంది. చూడండి, లోపల
30 సెకండ్స్ లో మిషన్ వరకు దాని వర్క్ అనేది వచ్చేస్తుంది. కానీ బ్యాక్గ్రౌండ్ వర్క్ మనం అనేది చేసుకోవాల్సింది ఉంటుంది కదా. పెన్సిల్స్ తీసుకోవడం, క్యూబ్స్ కి మళ్ళీ కొత్త పెన్సిల్స్ పెట్టుకోవడం, గమ్లో డిప్ చేసి మిషన్ లో పెట్టుకోవడం, ఈ ప్రాసెస్ మనం ఎంత ఫాస్ట్ గా చేసుకున్నాం అనే దాన్ని బట్టి 30 సెకండ్స్ లో పెన్సిల్ అనేది మేకింగ్ అవుద్ది.
అది మన పనిని బట్టి, మనం చేసిన దాన్ని బట్టి.
అంటే చాలా మంది 30 సెకండ్స్ లో ఇన్ని అయిపోతాయి, రోజు మేము ఇన్ని చేసేస్తాం, బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటుంది కదా,
చూసారా, ఈసారి అయితే ఫుల్ గా వచ్చింది, లాస్ట్ వరకు వచ్చింది కలర్. ఇందులో గమ్ము ముంచేటప్పుడు ఫుల్ గా పెన్సిల్ కి గమ్ము అంటుకోవాలన్నమాట.
దీనికి అంటుకుంటుంది కదా, ఇది వేస్ట్ అవుద్ది కదా. అంటే పెన్సిల్ ఎక్కడి వరకు ములుగుతుందో బాటిల్ మీద అక్కడ మార్కర్ తో పెట్టుకొని దాని వరకు చూసుకోవాలి. ఇది వేస్ట్ అవ్వుద్ది, ఎంతో కొంత వేస్ట్ అవ్వకుండా మనకు పర్ఫెక్షన్ అనేది రాదు.
అంటే మేడం చెప్పేది ఏంటంటే ఇది ఈ కలర్ అనేది ఈ చెక్కకి ఎంతో కొంత అంటుకుంటుంది, వేస్ట్ అవుతుంది అని చెప్తున్నారు. పెన్సిల్ కాదు, పెన్సిల్స్ అయితే ఇలా పర్ఫెక్ట్ గా రావాలన్నమాట. ఇప్పుడు సపోజ్
పెన్సిల్ ఎక్కడా కూడా దీని కలర్, ఇన్నర్ కలర్ అనేది నాకు ఎల్యులేట్ అవ్వకూడదు. ఇన్ కేస్ ఆఫ్ చేయి పట్టుకున్నా ఇలా ఉంది, దీనికి 2 రూపీస్ 50 పైసానే ఇస్తాను, దీనికి 3 రూపీస్ 40 పైసా ఇస్తాను.
ఓకే
అంటే కస్టమర్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇది రా పెన్సిల్ ప్రైస్ అనేది నేను ఇచ్చేస్తాను, టోటల్ వేస్టేజ్ అనేది లేదు దీంట్లో.
ఓకే ఓకే
ఇప్పుడు ఇలా వచ్చింది, ఇది నేను తీసుకోను, మీకు 2 రూపీస్ 90 పైసా మేకింగ్ ఛార్జ్ అవుతుంది, టోటల్ వేస్ట్ అవుతుందిగా.
అంతే కదా.
సో దీనికి 2 రూపీస్ 50 పైసా ఇస్తాను పెన్సిల్ కలర్ ఎక్కడన్నా కనిపిస్తే.
ఇలా ఈ పెన్సిల్స్ ఇక్కడ ఉన్న కలర్స్ చేసుకోవచ్చు అనమాట.
కలర్స్ అనేది చాలా రకాలు ఉంటాయండి, 12 to 13 colours present available ఉన్న కలర్స్ మీకు ఈ కలర్స్ చూపిస్తున్నాం. మనం 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద విత్ నోటరీతో అగ్రిమెంట్ అనేది ఇస్తున్నాం. మనం ఏమైతే చెప్తున్నామో కమిట్మెంట్స్ అవన్నీ కూడా దీంట్లో మెన్షన్ చేసి ఉంటుంది.
ఓకే, మనం వేరే బిజినెస్ ఏమైనా చేస్తే వాళ్ళు ఇలా అగ్రిమెంట్లు అవి ఇవ్వరు.
అవును
నెక్స్ట్ ఇలా క్లారిటీగా చూపించరు కూడా.
అవును
మనం వీడియోలోనే ఇలా క్లారిటీగా చూపిస్తున్నాము. ఓకే, ఇప్పుడు కాదు మేడం, నాకు ఒక డౌట్. ఇప్పుడు మీ దగ్గర మేము మిషన్ కొనుక్కోవాలి.
అవునండి. Machine, material, powder, gum, pencils, stands, pencil పెట్టే స్టాండ్స్ ఇందాక క్యూబ్స్ అన్నాను చూపించాను చూసారా, అవి 100 ఇస్తాము. స్టార్టింగ్ మిషన్ తో పాటు మీరు పర్చేస్ చేసుకోవాలి, ఒక 15,000 స్టాక్ అనేది పర్చేస్ చేసుకోవాలి.
ఓకే,
4000 పెన్సిల్స్, 2 పౌడర్ ప్యాకెట్స్, 4 gum packets, 100 stands.
Machine ఎంత ఉంటుంది మేడం?
మనకి 1,50,000 నుంచి స్టార్ట్ అవుతుందండి ప్రైస్ అనేది.
1,50,000 నుంచి.
1,50,000 నుంచి ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుందండి.
అవి కాకుండా మనం పెన్సిల్స్
పెన్సిల్స్ కొనుక్కోవాలి. పెన్సిల్స్ అనేది ఎప్పటికప్పుడు మనకి రొటేషన్ లో ఉంటుంది అమౌంట్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ప్లెయిన్ గా ఉన్న పెన్సిల్స్ ని కలర్ పెన్సిల్ గా ఎలా రెడీ చేయాలో. వీళ్ళ ఫోన్ నెంబరు కామెంట్ బాక్స్ లో ఫస్ట్ కామెంట్ నేనే చేస్తాను. వివరాలన్నీ మీరు ఫోన్ చేసి అడిగి తెలుసుకోండి. చూడండి, ఇంట్లోనే బిజినెస్ చేసుకునే వాళ్ళు ఇప్పుడే స్టాక్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. మీకు కూడా తెలియాలని నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఇలా మనం ప్లెయిన్ గా ఉన్న పెన్సిల్స్ ని ఇలా కలర్ పెన్సిల్స్ గా తీసుకొచ్చి వీళ్ళకి ఇవ్వాలి. వీళ్ళకి ఇస్తే వీళ్ళు మనకి డబ్బులు ఇస్తారనమాట. మనము రోడ్లమ్మట షాపులమ్మట తిరిగి అమ్మనవసరం లేదు. మీకు కనుక ఈ వీడియో ఉపయోగపడితే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి ఈ వీడియోని. అదేవిధంగా మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఫస్ట్ వస్తాయి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. Thank you.